నమస్తే, hmtv health plus ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అమ్మగా, అక్కగా, అత్తగా పిలిచే పిలుపు ఏదైనా, పలికే పెదాలు ఏవైనా, పిలుపుకు కారణమైన భావం మాత్రం ఒక్కటే. అదే ఇద్దరి మధ్య ఉండే మాతృప్రేమ. చలించే హృదయానికి, ఆశించే మనసుకు మధ్య పుట్టిన బంధమే ఈ మాతృప్రేమ. ఈ బంధానికి కారణం మహిళ. రంగం ఏదైనా, రణం ఏదైనా హృదయం మాత్రం అమృతమే, లాలన మాత్రం అమ్మతనమే. ఒక భార్యగా మొదలైన ప్రయాణంలో మహిళకు ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో ఆటుపోట్లు. కురుక్షేత్రానైనా గెలవచ్చు, కానీ కుటుంబాన్ని గెలవడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి కుటుంబాలలో మహిళ పాత్ర మరువనిది, ఎంత చెప్పినా తనివి తీరనిది. గొప్ప పనులతో, గొప్ప మాటలతో ఎందరో మహిళలు మనకు తెలుసు. కానీ కుటుంబాన్ని గెలిపించడం కోసం పోరాడే ప్రతి మహిళ కూడా గొప్పవారే. ఆ గెలుపు కొరకు చేసే ప్రయత్నంలో ఓడిన ప్రతి మహిళ గొప్పవారే. అలాంటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో వారి కోసం ఒక స్పెషల్ ప్రోగ్రాం ఇప్పుడు చూద్దాం. మహిళలకు అందానికి అవినాభావ సంబంధమే ఉందని చెప్పాలి. మహిళలు అందంగా ఉండడానికి ఎన్నో రకాల పద్ధతులు నేడు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వాటి గురించి పూర్తిగా తెలియకుండానే రకరకాల కాస్మెటిక్స్ వాడి తర్వాత ఇబ్బందులు పడుతూ ఉంటారు.
నిజానికి మహిళలు వారి అందానికి కాస్మెటిక్స్ వాడడం మంచిదేనా?
నమస్కారం. ముందుగా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మాయిలందరికీ చాలా ఉంటుంది ఇట్లా అందంగా కనిపించాలి, తెల్లగా కనిపించాలి అనేది. సో మీరు అందంగా కనిపించడం కంటే ముందు హెల్తీ స్కిన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో తెల్లగా కనిపించడానికి ట్రై చేసే బదులు health హెల్తీ స్కిన్ కోసం ట్రై చేస్తే గ్లో దానంతట అదే వస్తుంది. సో దానికోసం మనం మెయిన్గా చేయాల్సినవి ఏంటంటే హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్. సో డైలీ వాటర్ తీసుకునేది కరెక్ట్గా తీసుకోవడం జరగాలి. డైలీ అట్లీస్ట్ ఒక three to four litres of water మనకి అవసరం పడుతుంది. సో అది తీసుకుంటే ఏంటంటే ఏంటంటే స్కిన్ కూడా హైడ్రేట్ అయ్యి మాయిశ్చరైజ్డ్గా కనిపిస్తుంది అనమాట. అది ఒకటి. అండ్ మనం తినే ఆహారం చాలా వరకు చాలామంది జంక్ ఫుడ్ ఈ మధ్యలో తింటున్నారు, ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనేవి. ఇవన్నీ ఏంటంటే మనలో ఉన్న టాక్సిక్ పార్టికల్స్ని ఇంక్రీజ్ చేస్తాయి అన్నమాట. దానివల్ల స్కిన్ కూడా ఏజ్డ్ లుక్ కనిపిస్తుంది. So healthy fruit like vitamin C rich foods, fruits, vegetables ఇలాంటి మంచి ఆకుకూరలు ఇలాంటివి తీసుకోవాలి. దీంతో ఏంటంటే వాటిలో ఉన్న విటమిన్స్ అనేవి స్కిన్కి గ్లో తీసుకొస్తాయి. విటమిన్ సి గురించి మీరు వినే ఉంటారు, అది చాలా ఫుడ్స్లో ఉంటుంది, లైక్ లెమన్, ఆరెంజెస్, పపాయ వీటన్నిటిలో ఉంటుందన్నమాట. సో అది తింటే ఏంటంటే మీ స్కిన్ కూడా గ్లో అవుతుంది, along with other benefits skin కూడా గ్లో అనేది వస్తుంది. ఇది కాకుండా చాలామందికి ఈ మధ్యలో మొటిమలు ఇలాంటివి ఎక్కువ అవుతూ ఉంటున్నాయి. సో దాని దానికోసం మీరు వేరే వేరే ప్రోడక్ట్స్ ఫార్మసీ నుంచి తీసుకొని వాడేసి ఇంకా ఎక్కువ అయ్యి వస్తుంటారు. దానికి ఏం చేయాలంటే మెయిన్ థింగ్స్ ఏంటంటే డైరీ ప్రోడక్ట్ కొంచెం తక్కువ తినాల్సి వస్తుంది. Like chocolates, ice creams, paneer ఇలాంటివి కొంచెం తక్కువ తీసుకోవాలి. అండ్ స్కిన్ మీద ఏ క్రీమ్ పడితే ఆ క్రీమ్ వాడకుండా మంచిగా క్రీమ్స్, ఇప్పుడు సన్ స్క్రీన్ అనేది అందరూ వాడాల్సిన విషయం అనమాట. ఎండకి వెళ్తున్నా వెళ్ళకపోయినా, ఇంట్లో ఉన్నా బయటకు వెళ్తున్నా ఎక్కడికైనా కానీ మార్నింగ్ పూట సన్ స్క్రీన్ అనేది వాడుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే స్కిన్కి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సన్ వల్ల డ్యామేజ్ are మన ఇంట్లో ఉండే లైట్స్ వల్ల, యూవీ రేడియేషన్ వల్ల డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. సో సన్ స్క్రీన్ అనేది ఇంపార్టెంట్. అండ్ ఈవినింగ్ పూట మాయిశ్చరైజర్ అనేది, అంటే మన చర్మం పొడిగా అవ్వకుండా పగుళ్ళు ఏం లేకుండా ఉండడానికి మాయిశ్చరైజర్ అనేది వాడతామన్నమాట. అది మీ ఫేస్కి సమ్ మీ ఫేస్ మీ స్కిన్ టైప్ని బట్టి డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. అంటే ఆయిలీ స్కిన్ ఉంటే ఒక రకమైనది, ఆర్ డ్రై స్కిన్ ఉంటే ఒక రకమైనది, అలాంటివి మీరు చూస్ చేసుకొని వాడుకోవచ్చు. సో అదేంటంటే మన స్కిన్లో ఉన్న ఆయిల్ ప్రొడక్షన్ని ఈ మెయింటైన్ చేస్తుంది అనమాట. ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకుంటుంది. సో దానివల్ల కొత్త కొత్త పింపుల్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ ఉన్న పింపుల్స్ పెరగకుండా, ఆ పింపుల్స్ మార్క్స్ పడకుండా హెల్ప్ అవుతుంది అనమాట. ఇవి కాకుండా మిగిలిన పింపుల్స్కి స్పెసిఫిక్గా దేనికి వస్తున్నాయి, ఎందుకు అనేది చూసుకొని క్రీమ్స్ వాడాల్సి వస్తుంది. దానికి మాత్రం మీ డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే బెటర్.
ఈ జగతికి దారి చూపే శక్తి ఉన్న మహిళకు పుట్టిన నాటి నుండి గిట్టే వరకు ఎన్నో ఆంక్షలు, ఆచారాలు, భయాలు, వీటన్నింటినీ దాటుకొని ఆడది కాలం గడుపుతున్న సందర్భం ఇది. తామెంచుకున్న రంగంలో ఎదుగుతున్న తరుణం ఇది. ఇలాంటి తరుణంలో మహిళకు సరైన గుర్తింపు ఇచ్చి వారిని స్వేచ్ఛగా వారి ఆలోచన వారికి విడిచినట్లయితే తప్పకుండా ఇంకా ఎన్నో అద్భుతాలు వస్తాయి అని తెలియజేసుకుంటూ మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ hmtv health plus.